హలో ఆల్, హాయ్ అందరికీ, welcomes to my channel. ఈరోజు ఈ వీడియోలో పల్లెటూరులో ఉండే మామిడి తోటలను అయితే చూద్దాము. అంటే సిటీల్లో ఉండవా తోటలు, పల్లెటూరులోనే ఉంటాయా అని మీకు డౌట్ రావచ్చు. నేను చూపిస్తుంది మా పల్లెటూరులో తోట కాబట్టి అలా అయితే అన్నాను. చూడండి, మామిడి చెట్టుకైతే ఎన్ని కాయలు ఉన్నాయో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. కానీ ఇవి అయితే ఇంకా చిన్నగానే ఉన్నాయండి, పక్వానికి అయితే రాలేదు. పక్వానికి రావాలి అంటే మ్యాక్సిమం ఇంకా 1 or 2 months అయితే పడుతుంది. మే నెలలో అయితే మంచిగా పక్వానికి వస్తాయి, అప్పుడైతే టేస్ట్ బాగుంటాయి. నేను చూపించే ఈ చెట్లన్నీ బంగినపల్లి చెట్లండి. అక్కడక్కడ ఇమ్మపసందు, పెద్ద రసాలు, చిన్న రసాలు, తూతాపురి అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా చెట్లన్నీ ఎలా కనిపిస్తున్నాయో. ఇది మరీ అండి పెట్ట కొంచెం కూతగనం అన్నట్లు చూడండి, చిన్న చెట్టుకి ఎంత మంచిగా మామిడికాయలు కాసాయో. ఇవైతే త్వరగానే వస్తాయండి పక్వానికి, ఎందుకంటే ఇవి కాయల సైజు పెద్దగా ఉన్నాయి, కాయ మీద చుక్క కూడా వచ్చింది. ఇవన్నీ చిన్న మామిడికాయలేనండి. చిన్న అంటే మరి కొన్ని చిన్నగా ఉన్నాయి, కొన్ని మీడియం సైజులో ఉన్నాయి. అలా తోటంతా ఇలాగే ఉంది. కాసిన చెట్లు మంచిగా కాసాయి, కాయని చెట్లేమో అస్సలు కాయలేదు. చూస్తున్నారు కదా సైజ్ అయితే ఎలా వచ్చాయో, కొంచెం కూడా మంగ అయితే లేదండి, కాయలు మంచిగా ఉన్నాయి. వీటికైతే ఫెర్టిలైజర్స్ అయితే వాడారండి, కెమికల్స్ అయితే బాగానే వాడారు, వాడలేదని అయితే నేను చెప్పను. ఈ తోట అయితే మా బ్రదర్ వాళ్ళది. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. ఫెర్టిలైజర్స్ యూజ్ చేయకోకుండా మ్యాక్సిమం మనకైతే మార్కెట్లోకి మ్యాంగోస్ అయితే దొరకవు. ఆర్గానిక్గా పండించిన మామిడికాయలు అనేవి ఏమన్నా ఉంటే అవి ఎవరింట్లో వాళ్ళు సొంతంగా 1-2 చెట్లు వేసుకుంటేనే పాసిబుల్. ఆర్గానిక్ అని చెప్తారు కానీ అంత సులభం కాదండి మామిడికాయలు ఆర్గానిక్గా పండించడం. ఏదో 1-2 చెట్లు అయితే శ్రద్ధగా చూసుకుంటూ మనం పండించుకోవచ్చు, కానీ ఇంటి దగ్గర తోటల్లో అయితే అస్సలు అసంభవం, అలా ఎవరు నమ్మొద్దు. ఇవన్నీ కెమికల్స్ యూజ్ చేసినవే. ఇవి ఒక 1.5 మంత్లో అయితే కట్ చేసి మార్కెట్కి అయితే వేస్తారు. ఇవి విదేశాలకు కూడా వెళ్తాయి. కానీ మ్యాంగోస్ అయితే మంచిగా ఉన్నాయండి, మంగు ఏం లేదు. ఈ చెట్లు చూస్తున్నారు కదా, వీటికైతే క్రాప్ అనేది ఏం లేదు, ఎందుకంటే వీటి సీజన్ అయిపోయిందనే చెప్పాలి. ఎందుకంటే ఇవి వేసి చాలా సంవత్సరాలు అవుతుంది. సో ఇక ఇవి మ్యాక్సిమం కాయవు, కాసినా ఇప్పుడు వేసిన చెట్లలాగైతే కాయవు, ఎందుకంటే వీటికి పుల్లిరుపు అనేది వచ్చేసింది, వీటి సీజన్ అయిపోయింది. ఇంకా వీటిని కొట్టేసి వీటి ప్లేస్లో చిన్న మొక్కలు నాటుకోవడం బెటర్.
చూస్తున్నారు కదా, వీటికనేది ఒక కాయ కూడా లేదు అసలు. పూతన్నా ఉందంటే అది కూడా లేదు. మ్యాక్సిమం ఇంకా ఈ ఇయర్ అయితే ఆశలు వదులుకోవడమే ఈ చెట్ల మీద. ఏడో ఒక రెబ్బ పూత అయితే కనిపిస్తుంది కానీ ఇక ఆ రెబ్బ పూతకు వచ్చే 1-2 కాయల వల్ల మనం తోటలో అయితే లాభాలను అయితే పొందలేం కదా. ఆ తోట మీద మనకేం లాభాలు వస్తాయి? ఒక 10-20 కాయలు చెట్టుకు కాయిస్తే నష్టమే కానీ లాభం రాదు కదా. చూస్తున్నారా, ఇప్పుడు ఒక చెట్టు అయితే చూపిస్తాను, కనిపిస్తున్నాయా? పనసకాయలండి, పనసకాయలు. అసలు చెట్టు దగ్గరికి వెళ్ళగానే ఎంత మంచి స్మెల్ ఒక్కసారే వచ్చిందో. ప్రీవియస్ ఇయర్ అయితే మంచిగా కాసింది కానీ ఇప్పుడైతే అంత ఎక్కువ క్రాప్ అయితే రాలేదు. కానీ వచ్చిన కాయలు అయితే మంచిగానే ఉన్నాయి, ఏమి రాలిపోవడం గట్లా ఏం లేవు, పుచ్చు గట్లా ఏం రాలేదు, మంచి ఫ్రెష్గానే ఉన్నాయి. చూస్తున్నారు కదా మీరే, క్రాప్ ఎక్కువ రాలేదు కానీ వచ్చిన కాయలు అయితే మంచిగా ఉన్నాయి. చూడండి, ఇప్పుడైతే వీటితో పనసకాయ బిర్యానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. కొన్ని కొన్ని ఏమో బిగ్ సైజ్ ఉన్నాయి, కొన్ని ఏమో స్మాల్ సైజ్ ఉన్నాయి, కొన్ని ఏమో మీడియం సైజులో ఉన్నాయి. చెట్టు మాత్రం ప్రీవియస్ ఇయర్ కంటే ఇయర్ కొంచెం తక్కువ క్రాప్ అయితే వచ్చింది. చూస్తున్నారా, పనసకాయలండి, పనసకాయలు కాయ 100 రూపాయలు అమ్ముతా నేను. బుట్టలో పెట్టేసుకొని వీటిని నెత్తి మీద పెట్టుకొని అంతా తిరుగుతూ అమ్ముతా. తప్పేముందండి, కష్టపడి చేసుకునే పనిలో తప్పేం లేదు. చూస్తున్నారా, వీటికి కాయలు లేవు, ఏం లేవు, కానీ చెట్ల కింద చల్లగా నీడైతే ఉంది. మంచిగా ప్రశాంతంగా కూర్చొని ఈ ఎండాకాలంలో ఎంజాయ్ చేయొచ్చు. ఫ్యాన్లు, ఏసీలు ఏం అక్కర్లేదు ఈ తోటలోకి వస్తే. కొంత దూరం వరకు అయితే తోట అయితే క్రాప్ లేదు. మళ్ళీ లాస్ట్లో ఉండే చిన్న చెట్లు అయితే మంచిగా కాసాయి. మీకైతే చూపిస్తాను. అవి చిన్నగా ఉన్నాయి కానీ చెట్లు చాలా మంచిగా అయితే క్రాప్ వచ్చింది. చూడండి చూడండి చూడండి, చూసేయండి. ఈ చెట్టుకు చూడండి, అసలు కనిపిస్తున్నాయి కదా నల్లగా ఏంటో గింత గింత, అవే మామిడికాయలేనండి, కానీ చిన్న సైజు.
చూస్తున్నారా? ఇప్పుడు ఈవినింగ్ టైం కదండి, సూర్యాస్తమయం టైం అయితే అయ్యింది. అందుకే కొంచెం బ్లాక్ బ్లాక్గా కనిపిస్తుంది వీడియో. కొంచెం అడ్జస్ట్ అయిపోండి, ఏం కాదులే. మధ్యాహ్నం వీడియో తీద్దామంటేనేమో మంచిగా ఎండ అవుతుంది. మార్నింగ్ వెళ్ళి వీడియో తీద్దామంటేనేమో మంచు 8-9 దాకా విడట్లేదు. చూసారా ఈ కొమ్మకైతే ఈ చెట్టుకి అసలు ఎంత కాయ ఉందో. ఇవన్నీ నిలిస్తే చాలు, వాటిని కూడా ఇవి భర్తీ చేస్తాయి చెట్లు కాయల్ని. చూస్తున్నారు కదా మీరే, గుత్తులు గుత్తులుగా కాసాయి మామిడికాయలు. మాకు ఉందండి తోట, కానీ మా తోటకి వెళ్ళాలంటే లోపలికి వెళ్ళాలి. ఇదైతే మా ఇంటికి దగ్గరలో ఉంది కాబట్టి నేనైతే వీడియో అయితే తీశాను. చూస్తున్నారా ఎంత పెద్దగా ఫ్రెష్గా ఉందో. ఈ మచ్చ అయితే మంగు మచ్చ కాదండి, నార్మల్గా మామూలుగా ఏదో రాలిపోయే పిందెల మీద సొన అలాంటిది పడి జస్ట్ ఒక చిన్న బ్లాక్ మచ్చలాగా అయితే కాయ మీద వచ్చింది. దానివల్ల ప్రాబ్లం ఏముండదు. ప్రశాంతంగా అయితే వీడియో చూడండి, కొంతసేపు నేను మాట్లాడకుండా ఉంటా. ఈ వీడియో నాకు తెలిసి అదర్ కంట్రీస్ వాళ్ళు కనుక అయితే చూస్తే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళకు కూడా ఈ తోటలు అయితే ఉంటే చాలా మిస్ అయినట్లు ఫీలింగ్ అయితే వాళ్ళకి వస్తుంది. ఎందుకంటే నేను ఇప్పుడు ఉండేది వేరే ఊరు, అక్కడైతే మామిడి తోటలు అయితే ఉండవు. కానీ మా ఇంటి దగ్గర ఒక మామిడి చెట్టు ఉంది. దానికాయలు అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంటాయండి. ఒక కాయ నలుగురికి సరిపోతుంది. అదేదో నాటు మామిడికాయ అంటండి, కానీ స్వీట్ ఉంటుంది. చూడండి అన్నీ మామిడికాయలే. ఇవన్నీ బంగినపల్లేనండి. నేను వేరే వెరైటీ అయితే ఇప్పటివరకు చూపించలేదు మీకు. ఈ వీడియోలోనే ఒక 3-4 వెరైటీస్ అయితే చూపిస్తాను మామిడికాయల్ని. ఇలా చుక్క రావాలండి. ఇలా చుక్కొస్తే పక్వానికి వచ్చాయని అర్థము. ఇంకొంచెం రావాలి. ఈ పైన కొమ్మలైతే ఇంకెక్కువ కాసాయండి.
కాయని చెట్లకి కాసిన చెట్లయితే కొంచెం వరకు అయితే న్యాయం చేస్తాయి. నష్టమైతే మ్యాక్సిమం ఈ ఇయర్ ఉన్న రేటుని బట్టి రైతుకు నష్టమైతే, రైతు దగ్గర వీళ్ళు వేరే వాళ్ళు కొనేస్తారు కాబట్టి వీళ్ళకి కూడా నష్టమైతే ఏమీ రాదు. కొనడం అంటే మొక్కలతో కాదండి, కాయలకి ఇయర్కి ఇంత అని చెప్పి ఓన్లీ వాళ్ళకి కాయల వరకు కోసుకొని అమ్ముకోవడానికి తోటలను అయితే మా విలేజెస్లో అమ్ముతారు. ఇది రైతు అయితే వేరే వాళ్ళకైతే అమ్మేశారు కాయలకి. ఇప్పుడు కాయలు మొత్తం వేరే వాళ్ళవేనండి. తోట వాళ్ళు తినడానికి ఆవకాయకి అయితే ఉంచుకుని మిగతా చెట్లను అయితే అమ్ముకుంటారు మా సైడు. మేము కూడా అంతే. అసలు ఈ తోటలోకి వస్తే మాత్రం నాకైతే ఎండ లేదు వాన లేదు, బయటకైతే చాలా వరకు వెళ్ళాలనిపించలేదు. కానీ ఇంకెంతసేపు వీడియో తీస్తాంలే అని చెప్పేసి వచ్చేసా. చూడండి ఎంత పచ్చగా కనిపిస్తున్నాయో, ఫ్రెష్గా ఉంది మామిడికాయ. ఇదైతే చిన్ని చెట్టుకి చాలా కాయలు ఉన్నాయి. ఇవన్నీ మామిడికాయలే. ఇవన్నీ బంగినపల్లేనండి ప్రజెంట్ అయితే నేను చూపించేయి. చాలా స్వీట్ ఉంటాయి ఇవి కాయలు పండితే. షుగర్ ఉన్న వాళ్ళు కనుక తింటే మాత్రం ఇంకా షుగరు 200, 300, 400కు కూడా వెళ్తుంది ఈ బంగినపల్లికాయ తింటే. సో ఎక్కువగా తినొద్దు. రసం ఇలాంటివైతే తినొచ్చు, అందులో కొంచెం పులుపు ఉంటుంది, కొంచెమే తీపి ఉంటుంది. అవైతే 1, 2 అయితే తినొచ్చేమో కానీ ఇవైతే అసలు మ్యాక్సిమం ఒక పీస్ కూడా తినొద్దు. తినాలి అనిపిస్తే ఇన్సులిన్ యూజ్ చేసేవాళ్ళు తినడం, ఇన్సులిన్ ఇచ్చుకోవడం అంతే. ఈ చెట్టు అయితే చూస్తున్నారు కదా, ఇదేనండి ఇమాపసంద్ చెట్టు. ఇప్పుడే పూత అయితే వస్తుంది. కొన్ని కొన్ని పైన అయితే చిన్న కాయలు అయితే కాసాయి, చూపిస్తున్నాను కదా. వీటి కాస్ట్ మార్కెట్లో చాలా ఉంటదండి, కానీ స్వీట్ అసలు ఎంత ఉంటదంటే అంత స్వీట్ ఉంటది. చాలా బాగుంటది ఈ కాయ. మార్కెట్లో వీటికి మంచి ప్రైస్ కూడా ఉంది. ఇదైతే ఇమ్మపసంద్ అండి, మా సైడ్ అయితే ఇమ్మపసంద్ అనే అంటారు. చూపిస్తున్నాను చూడండి, ఈ పిందె ఇలా ఉంటది. ఇది ఇమ్మపసంద్ చెట్టు అండి. అక్కడక్కడ పిందెలైతే కొన్ని కొన్ని వచ్చాయి. ఇప్పుడే పూత ఉంది. ఈ పూతలో ఎంతవరకు క్రాప్ నిలుస్తుందో చూడాలి.
ఈ చెట్టు చూస్తున్నారు కదా, ఈ చెట్టు ఏమో పెద్ద రసాలు అంటారండి. అంటే చిన్న రసం కాకుండా పెద్ద రసం. ఓన్లీ వీటిని తినడానికి వాడతారు. అసలు ఇవి పండితే పెద్దగా చాలా అంటే చాలా పెద్ద సైజులో ఉంటాయి ఈ కాయలు. ఇది పండితే ఒక కాయ ఇద్దరు ముగ్గురు తినొచ్చు. జ్యూస్ పిండితే నలుగురు ఐదుగురికి అయితే సరిపోద్ది. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుందండి పెద్ద రసం మామిడికాయ. సైజు కూడా చాలా చిన్నపాటి ఆనపకాయ అంత ఉంటుంది నాకు తెలిసి. ఇవి మళ్ళీ బంగినపల్లి మామిడికాయలే. చెట్టుకంత ఏదో పిచ్చి తీగ చుట్టుకుంది. పెద్ద రసం కాయలను మీకు క్లియర్గా ఎందుకు చూపించలేదంటే అవి కింద అయితే ఏం కాయలేదండి. మళ్ళీ ఆ చెట్టులోనే బంగినపల్లి చెట్టు కూడా యాడ్ అయ్యి ఉంది. ఈ పెద్ద రసం కాయలేమో పైన అయితే క్రాప్ వచ్చాయి, కింద అయితే బంగినపల్లి కాయలు క్రాప్ వచ్చాయి. అందుకే కొంచెం లైట్గా చూపించాను. అవి పెద్దగా మంచిగా మామిడికాయల్లాగా పక్వానికి తయారైన తర్వాత మీకైతే ఒకసారి వీడియో తీసి అయితే చూపిస్తాను. ఇవన్నీ మళ్ళీ బంగినపల్లి మామిడికాయలేనండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటాయండి. పండ్లలో రారాజు ఏది అంటే మామిడి పండు అంటారు కదా. మామిడి పండు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఎక్కడో నూటికో కోటికో ఒకళ్ళు అయితే ఉండొచ్చు. మేమైతే ఏప్రిల్ మే నెలలో అయితే మంచిగా అయితే తింటాము. ఇవి తిన్నప్పుడు ఒక 5-6 కేజీలు పెరుగుతాము. మళ్ళీ తగ్గడం కష్టం, ఇంకా అది అట్లానే స్టాక్ అయిపోద్ది కొలెస్ట్రాల్. కానీ దొరికేది సమ్మర్లో మాత్రమే. ఇప్పుడు తినకపోతే మళ్ళీ దొరకవు అని కక్కుర్తిగా తింటాము, వెయిట్ గెయిన్ అవుతాము. దాన్ని లాస్ అవ్వటం ఎంత కష్టమో. చూడండి ఈ మామిడి చెట్టుకైతే ఎంత మంచిగా గుత్తులు గుత్తులుగా మామిడికాయలు అయితే కాసాయో. అసలు నేను వాయిస్ ఎవరు వీడియో తీస్తున్నప్పుడే ఇస్తే బాగుండేదండి, ఇప్పుడు ఇస్తున్నా కానీ. ఎందుకంటే అక్కడ పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఆడుకుంటున్నారు, కొంచెం మళ్ళీ అరుస్తారేమో అని చెప్పేసి నేను సైలెంట్గా వీడియో తీసుకున్నాను. అంటే వాళ్ళు తోట కాపలా పిల్లలు, తోట కాపలా ఉండే వాళ్ళ పిల్లలు. ఇదైతే చిన్న రసం మామిడి చెట్టు అండి. ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ చెట్టు. దీంతో అయితే మా సైడు ఆవకాయ అయితే పెడతారండి. 1 ఇయర్ వరకు నిల్వ ఉండే ఆవకాయ పచ్చడిని అయితే మేము ఈ కాయలతోనే పెట్టుకుంటాము. వీటిని చిన్న రసం అంటారండి. చెట్టు క్రాప్ అయితే మంచిగానే వచ్చింది, కానీ ఇంకా బాగా రావాలి. ఎందుకో ఈ ఇయర్ తక్కువగానే వచ్చింది. అసలు చిన్న రసం మామిడికాయలు మంచిగా కాస్తాయండి. మా తోటలో నాకు తెలిసి 3 ఉన్నాయి. మా ఇంటి బ్యాక్ సైడ్ ఒకటి ఉంది.
ఇవి మంచిగా ఉంటాయండి. వీటినైతే తినొచ్చు, షుగర్ పేషెంట్స్ ఒకటి అలా తినొచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. చూస్తున్నారా, ఇవన్నీ చిన్న రసం మామిడికాయలేనండి. మా సైడ్ వీటితోనే ఆవకాయ అయితే పెడతాం మేము. ఇవన్నీ బంగినిపల్లె. మళ్ళీ ఇక్కడ ఒక అద్భుతమైన మామిడి చెట్టు అయితే మీకైతే ఇప్పుడు చూపిస్తాను. ఇంటి దగ్గర ఉన్న మేమైతే తినము, బయటికి వెళ్ళిన వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. కొనుక్కొని మరీ తింటాము. ఇంటికాడ ఉన్నాయి కాబట్టి మేమైతే అసలు తినము. చూపిస్తా, వెయిట్ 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 వెయిట్, తిట్టుకోకండి చూపించిన తర్వాత. అబ్బా ఇదా ఈ చెట్టాను మామిడి చెట్టు చూపిస్తా అన్నావని. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి తోతాపురి మామిడి చెట్టు. ఇది కాదు, ఇది బంగినపల్లి. మీకు చూపిస్తాను తోతాపురి మామిడి చెట్టు. ఇదిగోండి వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది. మనం తిరుపతి సైడ్ వెళ్తాం కదా, పెద్ద తిరుపతి అలా, అక్కడ మనకి బుట్టలలో మంచి మంచిగా సన్న సన్నగా ముక్కలైతే కట్ చేసి ఉప్పు కారం పైన చిమ్మి మనకిస్తారు చూడండి, అవి ఇవేనండి. ఓ మనం ఎగబడి కొనుక్కుంటాం. అక్కడేమో మంచి టేస్ట్ కనిపిస్తాయి, ఇక్కడ మేము ఉన్నా తినము వీటిని. ఇవేనండి తోతాపురి మామిడికాయలు. ఇవే మనం తిరుపతి సైడ్ అయితే కొనుక్కొని తింటాం ముక్కల్ని. ఎందుకో అండి అసలు తోతాపురి చెట్టు కాసిందంటే కొమ్మలన్నీ విరిగేలా కాస్తుంది. ఇయర్ మంచి ఎక్కువ ఉండడానో ఏమో కానీ చాలా తక్కువ క్రాప్ అయితే నిలబడిందనే చెప్పాలి. మా తోట అయితే అంతా మ్యాక్సిమం తోతాపురే ఉంటుంది. 1 ఎకర్ వరకేమో బంగినపల్లి ఉంటుంది. ఇవి మళ్ళీ బంగినపల్లి మామిడికాయలేనండి. లాస్ట్లో వీడియో వరకు, లాస్ట్లో వీడియోలో బంగినపల్లి మామిడికాయలు పక్వానికి వచ్చిన చెట్టు అయితే చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటాయి, చూడండి వీడియో స్కిప్ చేయకుండా.
ఇవన్నీ బంగినపల్లేనండి. నా మాట అయితే అక్కడక్కడ తడబడుతుంది. నాకు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఎందుకో భయం అనిపిస్తుంది. మీరైతే ఏమనుకోవద్దు. నాకు నత్తి లాంటిది ఏం లేదు గానీ కొంచెం వాయిస్ ఓవర్ ఇవ్వడం భయం అయితే అనిపిస్తుంది. ఇదేనండి. ఇవైతే పక్వానికి మ్యాక్సిమం వచ్చేసినట్లే, చుక్కొచ్చింది కదా! ఇలా వస్తే మా సైడ్ పక్వానికి వచ్చాయంటారు. ఇంకో 1 వీక్ ఆర్ 2 వీక్స్ ఆగితే వీటిని మనం గడ్డి అలాంటి వాటిలో ఆర్గానిక్గా పండించుకోవచ్చు. ఆర్గానిక్ అంటే ఆర్గానిక్ ఏం కాదండి. ఇవి ఎట్లాగో ఫెర్టిలైజర్స్ అయితే వాడిన మామిడికాయలే. మనం పండేసుకునేటప్పుడు కెమికల్స్ అనేవి ఏమీ వాడకుండా పండేసుకోవడం అంతే. గడ్డిలో అలా పండేసుకుంటే చాలా మంచిగా పండుతాయి, టేస్ట్ బాగుంటాయి. ఈ చెట్టు మ్యాక్సిమం 1 are 2 వీక్స్లో ఇక కాయలనైతే మనం తెంపుకొని పండేసుకోవచ్చు. ఇది మంచు వల్ల మామిడికాయ మీద ఇలా వైట్ వైట్గా అయితే అయింది. ప్రాబ్లం ఏమి ఉండదు, కాయకైతే ఏం నష్టం జరగదు. కానీ వర్షం అయితే రాకూడదండి. ఇప్పుడు వర్షం వచ్చిందో కథం అంతే సంగతి. ఇంకా కాయలు పండినప్పుడు మొత్తం పురుగులే పురుగులే ఉంటాయి. 2 ఇయర్స్ నుంచి అంతే జరుగుతుంది. ఇవి మంచిగా పంటకు వచ్చిన టయానికి వర్షం వస్తుంది. వర్షం వచ్చిన 1 are 2 వీక్స్కి చెట్టు మీద పండు అయితే పండి కింద పడిద్ది. కట్ చేసుకొని చూసాము, పురుగులే ఉంటాయి, మొత్తం పురుగులే. ఇంకా తినాలని కూడా అనిపించదు. మేడిపండు చూడు మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అని చెప్తారు కదా, ఆ సామెతకు వస్తుంది మళ్ళీ ఈ కాయల గురించి చెప్తే. సో ఇప్పుడైతే అస్సలు వర్షం అయితే రాకూడదు. చూడండి ఎంత మంచిగా క్రాప్ ఉందో. ఈ మామిడి తోట వీడియో అయితే నాకు తెలిసినంత వరకు రైతు బిడ్డలు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ నచ్చుతుంది. ఈ కష్టం గురించి, ఈ మామిడి తోటల గురించి, వీటి లాభ నష్టాల గురించి తెలియని వాళ్ళైతే రైతు బిడ్డల్లో ఎవ్వరూ ఉండరు. ఒక ఇయర్ కాసినా అవి కరెక్ట్గా కోసే టయానికి ఏదో ఒకటి జరుగుతుంది. సో ఈ వీడియో అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టు ఇలాగే